మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
ఉక్కు మనిషి సర్దార్ వల్లభాయ్ పటేల్, ఉక్కు మహిళ ఇందిరమ్మ,
ఉక్కు మహిళ ఇందిరమ్మ, రైతు బిడ్డ నీలం సంజీవరెడ్డి, త్యాగశీలి సోనియమ్మ, ఇలాంటి గొప్ప నాయకులు నాయకత్వం వహించిన పార్టీ, దేశ సమైక్యత, సమగ్రత, సార్వభౌమత్వం కోసం మహాత్మా గాంధీ, ఇందిరాగాంధీ, రాజీవ్ గాంధీ లాంటి నాయకులు ఆత్మ బలిదానం చేసిన పార్టీ.
రైతు బిడ్డ నీలం సంజీవరెడ్డి, త్యాగశీలి సోనియమ్మ, ఇలాంటి గొప్ప నాయకులు నాయకత్వం వహించినటువంటి పార్టీ, దేశ సమైక్యత, సమగ్రత, సార్వభౌమత్వం కోసం మహాత్మా గాంధీ, ఇందిరాగాంధీ, రాజీవ్ గాంధీ లాంటి నాయకులు ఆత్మ బలిదానం చేసిన పార్టీ.
ఇటువంటి గొప్ప పార్టీలో ప్రకాశం జిల్లా ఏఐసిసి అధ్యక్షులు శ్రీ మల్లికార్జున ఖర్గే గారికి,
ఇటువంటి గొప్ప పార్టీలో ప్రకాశం జిల్లా ఏఐసిసి అధ్యక్షులు శ్రీ మల్లికార్జున ఖర్గే గారికి, ఏఐసిసి మాజీ అధ్యక్షులు శ్రీమతి సోనియా గాంధీ గారికి, శ్రీ రాహుల్ గాంధీ గారికి, ఏఐసిసి ప్రధాన కార్యదర్శి శ్రీ కేసీ వేణుగోపాల్ గారికి, ఏపీసీసీ అధ్యక్షురాలు శ్రీమతి వైఎస్ షర్మిలారెడ్డి గారికి, ఇందుకు సహకరించిన
ఏఐసిసి మాజీ అధ్యక్షులు శ్రీమతి సోనియా గాంధీ గారికి, శ్రీ రాహుల్ గాంధీ గారికి, ఏఐసిసి ప్రధాన కార్యదర్శి శ్రీ కేసీ వేణుగోపాల్ గారికి, ఏపీసీసీ అధ్యక్షురాలు శ్రీమతి వైఎస్ షర్మిలారెడ్డి గారికి, ఇందుకు సహకరించిన సీనియర్ కాంగ్రెస్ నాయకులందరికీ
సీనియర్ కాంగ్రెస్ నాయకులందరికీ నా హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.
నా హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ప్రకాశం జిల్లాలో కాంగ్రెస్ పార్టీ పటిష్టత కోసం
ప్రకాశం జిల్లాలో కాంగ్రెస్ పార్టీ ప్రతిష్ట కోసం అందరి సహకారంతో మనస, వాచ, కర్మణ త్రికరణ శుద్ధిగా కృషి చేస్తానని ప్రమాణం చేస్తున్నాను.
అందరి సహకారంతో మనస, వాచ, కర్మణ, త్రికరణ శుద్ధిగా కృషి చేస్తానని ప్రమాణం చేస్తున్నాను. జై కాంగ్రెస్, జై జై కాంగ్రెస్.
జై కాంగ్రెస్, జై జై కాంగ్రెస్.